వైకుంఠ ఏకాదశి సందర్భంగా karimnagarలోని విద్యానగర్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉత్తర ద్వార దర్శనానికి ఏర్పాట్లు చేశారు. ఉదయం ఐదు గంటలకు స్వామివారి పల్లకీ సేవను ప్రారంభించారు. ఈ వేడుకల్లో ఆలయ అధ్యక్షులు శ్రీరామ్ భద్రయ్య, విద్యానగర్ సంక్షేమ సంఘం అధ్యక్షులు ముప్పిడి మల్లారెడ్డి, ఆలయ ప్రధాన కార్యదర్శి గుడిపాటి శంకర్రెడ్డి, ఉపాధ్యక్షులు సింగిరెడ్డి రామరెడ్డి, మడతల మీరయ్య, కామ అంజిబాబు, ఆలయ కమిటీ కార్యవర్గ సభ్యులు, విద్యానగర్ సంక్షేమ సంఘం కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
దాదాపుగా ఈ ఆలయము ప్రతిష్ఠించి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. ఈ ఇరవై తొమ్మిది సంవత్సరాల నుండి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా అన్ని విధాలుగా ఆలయ కమిటీ నిర్వహిస్తూ ఈరోజు ముక్కోటి ఏకాదశి దాదాపుగా భక్తులు కూడా ఇప్పటికే నాలుగున్నర నుండి సేవా కార్యక్రమము జరుగుతూ ఈ సేవా కార్యక్రమంలో ధనుర్మాసము అతి వైభవంగా మనము చేసుకుంటూ పదకొండో తారీఖు కుడారయ మహోత్సవము, పదమూడో తారీఖు కళ్యాణ మహోత్సవము అతి వైభవంగా జరుగును. కాబట్టి భక్తులందరికీ కూడా మరి ఒకసారి విద్యానగర్ ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఆలయంలో ప్రతి కార్యక్రమం కూడా సంవత్సరానికి మూడు ధనుర్మాసము, రామ కళ్యాణము, బ్రహ్మోత్సవాలు కూడా అతి వైభవంగా జరుగుతున్నాయి. దాదాపుగా ఈ రోజు ముక్కోటి ఏకాదశి భక్తులు దాదాపుగా ఇప్పటికే రెండు వేల మంది భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది.